హంస హొయల బెడగు. నన్నయ తిక్కన ఎర్రన పితికి ఆవు పాల పొదుగు. నన్నయ తిక్కన ఎర్రన పితికి ఆవు పాల పొదుగు. చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు. చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు. చక్కని పలుకుల సొగసుల నడకల హంస హొయల బెడగు. హిమగిరి జలనిధి పదములు అమరిన జిలుగు వెలుగు తెలుగు. గణయతి ప్రాసల రసధ్వని శాఖల కవితలల్లు పులుగు. హిమగిరి జలనిధి పదములు అమరిన జిలుగు వెలుగు తెలుగు. గణయతి ప్రాసల రసధ్వని శాఖల కవితలల్లు పులుగు. నవ నవ పదముల కవితారథముల సాగిపోవు నెలవు. నవ నవ పదముల కవితారథముల సాగిపోవు నెలవు. అలవోకగా అష్టావధానములు సేయు కవుల కొలువు. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు. చక్కని పలుకుల సొగసుల నడకల హంస హొయల బెడగు. అల్లసాని అల్లికల జిగిబిగి అమృతధార తెలుగు. అల్లసాని అల్లికల జిగిబిగి అమృతధార తెలుగు. శ్రీనాథుని కవితా సుధారలో అమరగంగ పరుగు. అల్లసాని అల్లికల జిగిబిగి అమృతధార తెలుగు. శ్రీనాథుని కవితా సుధారలో అమరగంగ పరుగు. నవ నవ పదముల రాయల కల్పనలో రామకృష్ణుని శిల్పములో. రాయల కల్పనలో రామకృష్ణుని శిల్పములో. రసధారే ధృవతారే మన దేశ భాషలకు లెస్సై. రసధారే ధృవతారే మన దేశ భాషలకు లెస్సై. దేవ భాషలో చెలిమి చేసి పలు దేశ దేశములు వాసికెక్కిన చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు. చక్కని పలుకుల సొగసుల నడకల హంస హొయల బెడగు. మన అక్షరాల తీరు మల్లె పాద కుదురు. మన అక్షరాల తీరు మల్లెపాల కుదురు మన భాష పాల కడలి, భావం మధుమురళి మన భాష పాల కడలి, భావం మధుమురళి. అజంత పదముల అలంకృతం మన భాషామృత జనితం, అజంత పదముల అలంకృతం మన భాషామృత జనితం. భారత భాష భారతి నుదుట తెలుగు భాష తిలకం, భారత భాష భారతి నుదుట తెలుగు భాష తిలకం. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు, చక్కని పలుకుల సొగసుల నడకల హంస మొయల బెడగు. నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు, నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు. చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు, చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు, చక్కని పలుకుల సొగసుల నడకల హంస మొయల బెడగు. Thank you.